వీధిని బట్టి గృహం నిర్మించాలనా లేకపోతే డిగ్రీని బట్టి వాస్తు ప్రకారం గృహం నిర్మించాలని అడుగుతున్నారు. ఉదాహరణ చూద్దాం. ఇది రోడ్డు, ఏ దిక్కు రోడ్ అయినా పర్వాలేదు. ఇలా మధ్యలో ఖాళీ స్థలం ఉందనుకుందాం ఒక వ్యక్తిది. ఇటు దిక్కు మొత్తం మంది వీధిని అనుసరించే గృహ నిర్మాణం చేసారు. ఈ మొత్తం ఇటు కూడా వీధిని అనుసరించే గృహ నిర్మాణం చేసారు. అంటే రోడ్డు దిక్కు డిగ్రీస్ తింపకుండా రోడ్డు బట్టే ఇటు దిక్కువారు ఇటు దిక్కువారు గృహ నిర్మాణం చేసినప్పుడు మధ్యలో ఉన్న మనం సూత ఈ వీధిని బట్టే గృహ నిర్మాణం చేసుకోవాలి. అలా కాదని స్థలం గిట్ట బాగా ఉంటే ఈ వీధిని అనుసరించి ఇట్లా ప్రహారీ నిర్మించుకొని మధ్యలో గృహం మాత్రం ఇట్లా డిగ్రీని బట్టి మనం గృహ నిర్మాణం చేసుకోవాలి. ఇటువారు ఇటువారు అద్దును బట్టి అంటే రోడ్డును బట్టి నిర్మాణం చేసుకున్నప్పుడు మనం సూత ఇదే అనుసరించి గృహ నిర్మాణం చేయడం మొదటి పద్ధతి. స్థలం గిట్ట బాగా ఉంటే డిగ్రీని బట్టి సుధా కట్టుకోవచ్చు.